హాయ్ అండి, welcome to Tanvistar Collections. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to hit the bell icon. So మీకు ఎవ్రీడే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఈరోజు అయితే మనకి మిక్స్డ్ కలెక్షన్ ఉంటుందండి. మనకి ear rings, neck chains and ఈరోజు ఒక type of saris, semi tissue saris అయితే చూపిస్తానండి. ఇంట్రెస్టెడ్ ఉంటే ప్లీజ్ వాట్సాప్ నెంబర్ కింద అయితే ఇస్తాను, దానికి టెక్స్ట్ చేయండి. అండ్ ఆల్సో మనకి ఒక ఆఫర్ రన్ అవుతుందండి. ఎవరైతే మన మన ఛానల్లో ఫస్ట్ టైం ఆర్డర్ ప్లేస్ చేస్తారో వాళ్ళకి ఒక ఎక్సైటింగ్ గివ్ అవే కూడా ఇస్తాను, అది సపరేట్గా ఇస్తాను. ఇంట్రెస్టెడ్ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి అండ్ ఆల్సో లైక్, షేర్ చేయాలి. అండ్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మనకి ఒక మంచి గివ్ అవే అయితే సెండ్ చేస్తాను. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Please do support and subscribe my channel. Hi మా, welcome to Tanvistar Collections. Please మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా important. Please do visit our channel. మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తున్నామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget the hit. మీకు నెంబర్ పింక్ చేస్తున్నారు, ప్లీజ్ చెక్ చేయండి ఒకసారి. మనకైతే ఒక ఆఫర్ రన్ అవుతుంది. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని ఎవరైతే ఫస్ట్ టైం మన ఆర్డర్ ప్లేస్ చేస్తారో వాళ్ళకి ఎక్సైటింగ్ గివ్ అవే ఇస్తాము. ఈ ఆఫర్ మనకి జాన్ థర్టీ ఫస్ట్ వరకే ఉంటుందండి. Please grab it soon. And మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. మీకు నెంబర్ పింక్ చేస్తున్నాను.
హాయ్ అండి గీతూ వ్లాగ్స్ వైటీ గారు, hi, welcome to our channel. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు our channel. మనకైతే ఒక ఆఫర్ రన్ అవుతుందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరైతే ఫస్ట్లీ ఆర్డర్ ప్లేస్ చేస్తారో వాళ్ళకి ఒక ఎక్సైటింగ్ గివ్ అవే అయితే ఇస్తున్నాను. చాలా మంచి గివ్ అవే అండి, చిన్న చిన్న గివ్ అవే అయితే కాదు. మీకు బుక్ బుకింగ్ నెంబర్ అయితే పింక్ చేశాను, ప్లీజ్ విజిట్ చేయండి. ఇప్పుడైతే మీకు మనకైతే చాలా చాలా లో ప్రైజెస్లో ఇస్తున్నాను, మీరు ఒకసారి చెక్అవుట్ చేయండి. ఫస్ట్ వన్ అయితే మనకి చౌకర్స్ ఉంటాయి కదా, చౌకర్స్ మనకి ఈ చౌకర్స్ అయితే మనకి త్రీ నైంటీ నైన్ రూపీస్ అండి. అసలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మీకు నాను టైప్ వచ్చేసి బ్యాక్ చైన్ కూడా వచ్చింది, కింద పర్ల్స్తో హ్యాంగింగ్ వచ్చేసిందండి. చాలా బ్యూటిఫుల్ పీసెస్. మీకు ఎవరైతే ఫస్ట్ టైం ఆర్డర్ ప్లేస్ చేస్తారో వాళ్ళకి బ్యూటిఫుల్ పీసెస్ అయితే సెండ్ చేస్తాను, అస్సలు మిస్ అవ్వద్దండి. ఇది చూడండి, చాలా బ్యూటిఫుల్గా పీకాక్ డిజైన్ అయితే వచ్చేసింది మీకు. కింద పర్ల్స్ హ్యాంగింగ్ వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి పీస్ మాత్రం. దీనికేమో లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు, సైడ్ వచ్చేసి మీకు పీకాక్స్ వచ్చాయి. ఒకసారి చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. గీతు రాయల్ గారు ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. మీ సపోర్ట్ మాకు చాలా ఇంపార్టెంట్. అండ్ ఇదొక మోడల్ అండి, మీకు క్లియర్గా కనిపిస్తుందా? మనకి మధ్యలో పింక్ కలర్ స్టోన్ అండ్ సైడ్స్కి మనకి గ్రీన్ కలర్ స్టోన్స్ వచ్చాయి. మీకు చాలా బ్యూటిఫుల్, అస్సలు మిస్ అవ్వద్దు. ఇదైతే మంచి పీకాక్ టైప్ వచ్చింది, పైన సీజర్స్లో వచ్చాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది పీస్ మాత్రం. కిడ్స్కి చౌకర్స్ టైప్ అండ్ మనకి హ్యాండ్స్కి సైడ్కి పెట్టుకుంటారు కదా, వాటికి కూడా యూస్ చేయొచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please do like, share and subscribe my channel. Next వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ పీస్ అండి. కింద పర్ల్స్తో హ్యాంగింగ్ అవుతుంది. Only three ninety nine rupees free shipping. మీకు మంచి గివ్ అవేస్ కూడా వస్తాయండి. Please do like, share and subscribe my channel. Like చేయండి ప్లీజ్. టూ లైక్సే వచ్చాయి, ఎయిట్ వాచింగ్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ చేయండి. ఈ చౌకర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనకి three ninety nine rupees free షిప్పింగ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదొక బ్యూటిఫుల్ డిజైన్. మీకు కనిపిస్తుందా ఎంత బ్యూటిఫుల్గా ఉంది అని? Only three ninety nine rupees. Please like చేయండి. ఫోర్ వాచింగ్ ఉన్నారు, ప్లీజ్ లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. అండ్ కామెంట్ చేయండి. ఎవరైతే లైవ్ చూస్తున్నారో ప్లీజ్ కామెంట్, ఎందుకంటే నాకు తెలియాలి కదా ఎవరైతే లైవ్కి వస్తున్నారు అనేసి. గీతు గారు లైవ్లో ఉన్నారా? Please comment me. చాలా బ్యూటిఫుల్ పీసెస్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి త్రీ నైంటీ నైన్ రూపీస్ బుట్ట వచ్చాయి. మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు. అంటే కింద పర్ల్స్ అయితే హ్యాంగింగ్ అవుతున్నాయండి. చాలా బ్యూటిఫుల్ పీస్ అండి ఇదైతే. మనకి వాట్సాప్ నెంబర్ వచ్చేసి six three zero two six double zero six four two అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, అస్సలు మిస్ అవ్వద్దు. ఒకసారి చూడండి, three ninety nine rupees free shipping అండి ఇది. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి ఇయర్ రింగ్స్. మాకు మీకు చాలా క్వాలిటీలోనే వస్తాయండి. చాలా బ్యూటిఫుల్ పీస్, అస్సలు మిస్ అవ్వద్దు. చూసారా, క్లియర్గా కనిపిస్తుంది. వాట్సాప్ నెంబర్ వచ్చేసి కింద పింక్ చేశాను. ప్లీజ్ ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. చాలా బ్యూటిఫుల్ పీస్ అండ్ రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తున్నానండి. Three ninety nine rupees free shipping. Next వచ్చేసి బ్యూటిఫుల్ షార్ట్ నెక్లెస్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మీకు ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ రూపీస్లో ఇస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్లో మీకు డిటీడీసీ కొరియర్ కొరియర్లో ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి ఇంత బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే అస్సలు రాదండి. ప్లీజ్ చెక్ చేయండి అదర్ ఛానల్స్లో కూడా. మీకు ఎక్కడ రీజనబుల్ అనిపిస్తే అక్కడే తీసుకోండి. బట్ నేను ఇస్తున్న ప్రైస్ మీకు four ninety nine rupees free shipping.
అండ్ ఆల్సో మనకి ఒక ఆఫర్ రన్ అవుతుందండి. మనకి జాన్ థర్టీ ఫస్ట్ వరకు ఎవరైతే ఫస్ట్ టైం ఆర్డర్ తీసుకుంటారో వాళ్ళకి ఒక ఎక్సైటింగ్ గివ్ అవే కూడా ఇస్తాము. ప్లీజ్ గ్రాబ్ చేయండి. ఈ టూ పీసెస్ మనకి only four ninety nine rupees free shipping అండి. టూ పీసెస్ ఒకసారి చెక్ చేయండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. చౌకర్ అండ్ ఇది మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. పర్ల్ హ్యాంగింగ్స్ వచ్చాయి, నాను చైన్ వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మామిడి పిందెల టైప్లో వచ్చింది అండ్ ఫ్లవర్స్ కూడా వచ్చాయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో piece. Only four fifty rupees free shipping అండి. ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది మీకు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి ఒక్కసారి. ఫినిషింగ్ అండ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి వీటికి. అసలు డైమండ్ రిప్లికా టైపే ఉంది చూడండి ఒక్కసారి. Four fifty rupees free shipping అండి మీకు. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఎవరైతే ఫస్ట్ టైం ఆర్డర్ చేస్తారో వారికి గివ్ అవే ఇస్తాను. అండ్ ఆల్సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలండి. ఇది ఒక piece three ninety nine rupees only అండి. ఇది కెంపు స్టోన్స్ వచ్చాయి, pink colour and green colour, నాను చైన్. చాలా బ్యూటిఫుల్ అండ్ ట్రెండింగ్ కలెక్షన్ అండి ఇది అయితే. ప్లీజ్ లైక్ చేయండి. మీ మీరు లైక్ చేస్తే మన ఛానల్ని చాలా రీచ్ అవుతుంది, మన ఛానల్ చాలామంది చూస్తారు. సో రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తున్నానండి. Three ninety nine rupees free shipping. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ మనకి three ninety nine rupees free షిప్పింగ్లో అస్సలు రాదండి. ప్లీజ్ చూస్తున్న అందరూ లైక్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి స్క్రీన్ని, సో that నాకు చాలా హెల్ప్ అవుతుంది, సపోర్ట్ చేస్తారు మీరు అని అనుకుంటున్నాను. Three ninety nine rupees free shipping. ఈ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ మీరు చూసే ఉంటారు, మంచి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి ఇయర్ రింగ్స్. మనకి three ninety nine rupees free షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. చూడండి ఒక్కసారి చూడండి, అసలు చాలా బెస్ట్ డీల్ ప్రైస్లో ఇస్తున్నాను నేను మీకు. C Z stones, white, pink, green స్టోన్స్లో మనకి ఈ పీస్ తీసుకున్నారండి మన దగ్గర చాలామంది తీసుకున్నారు. Three ninety nine rupees free shipping అండి, అస్సలు మిస్ అవ్వద్దు ఈ పీస్ని. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో.
క్యూట్గా ఉన్నాయి. Three ninety nine rupees only, three ninety nine rupees only. మీకు ఇస్తున్న, నేను ఇస్తున్న deal price three ninety nine rupees, free shipping అండి. ఇది మీకు షిప్పింగ్కే ఎయిటీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ అవుతుంది. అర్థమవుతుందా? మీరు ఇది షాప్కి వెళ్ళి తీసుకుంటే గ్యారంటీ నేను ఇస్తున్నాను కదా, five hundred to six hundred చెప్తారండి. త్రీ నైంటీ నైన్ రూపీస్ ఇస్తున్నానండి నేను. చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తున్నాను. Please grab it soon. Jan thirty first వరకే ఈ ఆఫర్స్ ఉంటాయి మీకు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది నానుతో మీకు మంచి లాకెట్ అండ్ ఇయర్ రింగ్స్ కూడా వస్తున్నాయి. Three ninety nine rupees, free shipping. ఇది మీకు థర్టీ ఫస్ట్ వరకే ఉంటుంది ఆఫర్. మనకి యాక్చువల్ ప్రైస్ చూసారా? Four eighty rupees, four eighty rupees normal price. But నేను ఇస్తున్న మీకు three ninety nine rupees free shipping అండి. Free shipping, three three ninety nine rupees free షిప్పింగ్లో వస్తుంది మీకు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్న బటర్ఫ్లైస్ చైన్ చూసారా మీరు ఎప్పుడైనా? అసలు కిడ్స్కి అయితే చాలా సూపర్గా ఉంటుంది pieces. Three ninety nine rupees. చాలా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి మన దగ్గర, చూడండి ఒక్కసారి. Three ninety nine sorry four ninety nine rupees. ఇది మీకు four ninety nine rupees. Ear rings కూడా వస్తున్నాయి, చూడండి ఒక్కసారి. చాలా బ్యూటిఫుల్గా ఉంది పీస్ మాత్రం. దీనికి మీకు బ్యాక్ చైన్ వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి, butterflies. Four ninety nine rupees, four ninety nine rupees, four ninety nine rupees only. మీకు ఈ ప్రైస్కి ఎక్కడ దొరకదండి. Four ninety nine rupees. Multiple pieces అయితే అవైలబుల్గా ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ ఆల్సో మనకి ఒక ఆఫర్ రన్ అవుతుంది, మీకు తెలుసు కదా. జాన్ థర్టీ ఫస్ట్ వరకు ఎవరైతే ఫస్ట్ టైం ఆర్డర్ ప్లేస్ చేస్తారో వాళ్ళకి ఒక ఎక్సైటింగ్ గివ్ అవే ఇస్తాను. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు నాకు సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను. Please do support me channel. Next వచ్చేసి మీకు ఒక బ్యూటిఫుల్ శారీ అండి. అసలు ఇది మేము ధర్మవ ధర్మవరం తెలుసు కదా, ధర్మవరం, అక్కడ మీకు స్పెషల్గా ఈ డిజైన్ వీవింగ్ చేయించాము. సెమీ కాంచి టిష్యూ శారీ అండి ఇది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఒక్కసారి చూడండి. మీకు నేను షార్ట్లో కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. చాలా బ్యూటిఫుల్ కలర్.
ఇది మీకు orange with pink green colour combination అండి. ఆరెంజ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. Two seven double nine rupees only, free shipping. మీరు శారీ రిసీవ్ చేసుకున్నాక నాకు రివ్యూ ఇస్తారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది మేడం, చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఇచ్చారు అనేసి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇచ్చారు అనేసి మీరు నాకు కామెంట్ చేస్తారు. ఇంత బ్యూటిఫుల్ ప్రైస్, ఇంత బ్యూటిఫుల్ శారీ మీకు ఎక్కడ దొరకదండి. టూ సెవెన్ డబల్ నైన్కి సెమీ కాంచి టిష్యూ శారీ అండి. డిజైన్ చూసుకోండి, అసలు మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంది. బార్డర్ పైన కూడా మనకి సపరేట్ బార్డర్ వచ్చింది, పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్లో వచ్చేస్తుంది. ఈ శారీ అనండి. ఇది ఎంత క్యూట్గా ఉందో చూడండి. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటేనే మీకు కొనండి. చాలా బ్యూటిఫుల్ పీస్ అండి ఇది. Two seven double nine rupees only, free shipping. Next మనకి వైట్ అండ్ పింక్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి ఒక్కసారి. మీకు ఇది ధర్మవరం పట్టు శారీస్ అండి, సెమీ పట్టు saris. Elephants design. This is the pallu. మనకి పింక్ కలర్ బార్డర్ వచ్చింది, white colour all over cream colour sari. అసలు శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, క్యూట్గా ఉంది అసలు. మీకు రియల్గా అయితే శారీ సూపర్గా ఉంది, ఎలిగెంట్ లుక్ వస్తుంది. మనకి పెళ్ళిళ్ళకి కూడా చాలా బాగా యూస్ అవుతుంది ఇది. ఇంట్రెస్టెడ్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, కింద ఇచ్చాను బుకింగ్ నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా బ్యూటిఫుల్ పీస్ అండి ఇది. Please do like, share and subscribe my channel. ఇది ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి ఒక్కసారి. చాలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది. Royal blue colour with orange combination, superb sari అండి ఇది. ఇంత బ్యూటిఫుల్ శారీ మనకి two seven double nine zero, two seven double nine, free shipping. చాలా సూపర్బ్గా ఉంది చూడండి ఒక్కసారి. కింద మీకు బుకింగ్ నెంబర్ కూడా ఇచ్చాను, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది చాలా సూపర్బ్గా ఉందండి.
ఇంట్రెస్టెడ్ ఉంటే ప్లీజ్ పింగ్ చేయండి. ఇది మీకు డైమండ్ రిప్లికా అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి ఒక్కసారి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇయర్ రింగ్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. Five twenty rupees free shipping అండి. మనకి మంచి డైమండ్ రిప్లికా, ఫినిషింగ్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. Only five twenty rupees free shipping. ఒక్కసారి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు. ఇయర్ రింగ్స్ మళ్ళీ దాని కింద డ్రాప్ లాగా ఫ్లవర్ వచ్చేసిందండి. ప్లీజ్ లైక్ చేయండి. Please do like and share. Next వచ్చేసి బొట్టుమాల అండి. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Only two ninety nine rupees free shipping అండి. ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి ఒక్కసారి. Choker only two ninety nine rupees free shipping. Two ninety nine rupees free shipping అండి. ఇది two ninety nine rupees free shipping. అసలు ఎక్కడ రాదు బొట్టుమాల. Two ninety nine rupees free shipping నేను ఇస్తున్నాను మీకు. ఇయర్ రింగ్స్ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి చూడండి. మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇలాంటి పీసెస్ వస్తే మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. Offer only Jan thirty first వరకే ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిఫ్టీన్ లైక్స్ వస్తే మీకు మంచి గివ్ అవే కూడా ఇస్తాను. Please do like, share and subscribe my channel. Only two ninety nine rupees free shipping. ఇది కూడా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. Two ninety nine rupees free shipping అండి. ఇది two ninety nine rupees free shipping. Only two ninety nine rupees. కింద వైట్ పర్ల్స్ హ్యాంగింగ్ నాను చైన్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి ఒక్కసారి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. హాయ్ అండి, welcome welcome to Tanvistar Collections. Interested ఉన్న వాళ్ళు ప్లీజ్ పింగ్ చేయండి వాట్సాప్ నెంబర్కి. ఇది ఒక beautiful piece, two ninety nine rupees free shipping. Please like చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో పింగ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చేస్తే మీకు లైక్ వచ్చేస్తుంది. ప్లీజ్. నెక్స్ట్ వచ్చేసి ఇది చౌకర్, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి ఒక్కసారి. బ్యూటిఫుల్ పీస్. మీకు నాను విత్ లాకెట్, మనకి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది పీస్. దీంట్లో మనకి two seventy to three fifty రేంజ్లో ఉన్నాయి మీకు. మీరు నాకు సపరేట్గా మెసేజ్ చేస్తే మీకు ప్రైస్, దాని ప్రైస్ మీకు చెప్పేస్తాను.
వైట్ పర్ల్స్ హ్యాంగింగ్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది, చూడండి ఒక్కసారి. చాలా బ్యూటిఫుల్ పీస్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్లీజ్ చూస్తున్న అందరూ లైక్ చేయండి. మనకి two seventy to three fifty రేంజ్లోనే ఉన్నాయి ఇవి నాను చైన్స్. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు చైన్ ఎంత ప్రైస్ అనేది నేను మెన్షన్ చేస్తాను. ప్లీజ్ లైక్ చేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ లైక్ చేయండి. ఇదైతే two seventy to three fifty రేంజ్లోనే ఉన్నాయి ఈ నాను చైన్స్. మీకు బయట నానునే ఒక్కటి టూ ఫిఫ్టీ రేంజ్లో ఉంది. మనకి లాకెట్ విత్ పర్ల్ హ్యాంగింగ్స్తో వచ్చేసి మనకి two seventy to three fifty రేంజ్లో ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయండి. ఇది ఒక బ్యూటిఫుల్ చూడండి, two seventy to three fifty రేంజ్లోనే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మంచి బ్యూటిఫుల్, అసలు ఇది ఒక్క సెట్ పెట్టుకుంటే చాలండి. Twelve eighty rupees free shipping అండి. మల్టిపుల్ పీసెస్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఫినిషింగ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది పీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది సిక్స్ ట్వంటీ రూపీస్ ఓన్లీ. ఇది సిక్స్ ట్వంటీ రూపీస్ నవరత్నస్లో వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మిడిల్లో మనకి ఫ్లవర్స్ వచ్చాయి. గ్రీన్ కలర్ స్టోన్స్తో మనకి ఇయర్ రింగ్స్ ఎలివేట్ అవుతున్నాయి. నెక్స్ట్ ఇది ఒక beautiful piece, seven forty rupees free shipping. Seven forty rupees free shipping. మనకి జుమ్కాస్ కూడా వచ్చాయి వీటికి. చాలా బ్యూటిఫుల్ పీస్ అండి ఇది. ప్లీజ్ లైక్ చేయండి. టూ పీపుల్స్ చూస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలా ఉంది కలెక్షన్, ఎలా ఉంది అనేది సజెస్ట్ చేయండి. ప్లీజ్ కామెంట్ చేయండి. గ్రీన్ కలర్లో కూడా అవైలబుల్గా ఉంది మీకు. జుమ్కాస్ వచ్చేసి చాలా ఎలిగెంట్ అండ్ క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. Seven forty rupees free shipping అండి ఇది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక గోల్డ్ డైమండ్ రెప్లికాలో ఉంది. Six forty rupees free shipping. Six forty rupees free shipping అండి ఇది. Okay, six forty rupees free shipping. Next ఇది వచ్చేసి మీకు seven fifty rupees free shipping. Seven fifty rupees free shipping. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది మీకు. Four double nine free shipping అండి ఇది. చాలా బ్యూటిఫుల్ పీస్ అండి ఇది. చూడండి, seven double nine free shipping. Okay అండి, మీకు ఒకవేళ కలెక్షన్ నచ్చితే ప్లీజ్ చెక్ చేసి మీకు వాట్సాప్ నెంబర్ కింద ఇచ్చాను, బుకింగ్ నెంబర్, దానికి వాట్సాప్ చేయండి. మనకైతే ఒక మంచి ఆఫర్ రన్ అవుతుంది. సెవెన్ డ ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తారో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మనకి సారీ సబ్స్క్రైబ్ చేసుకొని మనకి ఆర్డర్ ప్లేస్ చేసిన వాళ్ళకి ఒక మంచి గివ్ అవే అయితే ఇస్తాము. మంచి గివ్ అవేనే ఇస్తాను, నార్మల్గా అయితే ఇవ్వనండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఇచ్చిన బుకింగ్ నెంబర్కి మాత్రం వాట్సాప్ చేయండి. Thank you, thank you అండి. మరొకసారి కలుద్దాం. ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినా వచ్చి ఉంటుందా?